ఈరోజు మన ఎన్కౌంటర్ NEWS. నేను మీ కె విజయ భాస్కర్.
టీడీపీ పార్టీకి ఓటేస్తే రేపు పొద్దున్నే ఆ టీడీపీ పార్టీ అభ్యర్థి ఏ తెలంగాణకు కర్ణాటక వెళ్ళిపోతుంది. అదే మన వైఎస్ఆర్ పార్టీ అభ్యర్థి ఎం వీరాంజనేయులు గారికి ఓటేస్తే ఆయన మన స్థానిక ఇక్కడే బండమిందపల్లి కోత గట్టిగా వీరాంజనేయ అరిస్తే పలుకుతాడు. దయచేసి గమనించి వైఎస్ఆర్ పార్టీకి ఓటేయండి. ఎవరే కానీ వేరే వ్యక్తులు చెప్పిన మాటలు నమ్మద్దండి. ఇదే నాయకులే ముందుసారి ఇదే మా ఆడబిడ్డ అని ఆడబిడ్డని నోటికి వచ్చినట్లు తిట్టి 1,00,000 రూపాయలు ఇస్తుంటే 70,000 ఇచ్చినారని చెప్పేసి ఇంట్లో తీసుకొని పోయి వాకిలేసుకో పనుకున్న వ్యక్తులు ఈరోజు మా ఆడబిడ్డ మా ఆడబిడ్డ అంటున్నారు. అమ్మ మీరు కూడా గమనించాలా, నియోజకవర్గంలో మీకోసం పనిచేసిన నాయకులు ఎంతోమంది ఉన్నారు. మరి ఈరోజు 6 మండలాలకి 6 మంది రెడ్లు అంటున్నారు. అయ్యా ఇదే మరి టీడీపీ పార్టీలో ఇన్ఛార్జీలు ఎవరు అయ్యా? మాదిగలు ఉన్నారా? మరి ఇక్కడ చిదంబరం దొర ఉన్నారు, సింగనమల గారెలు తిన్న ముంటిమడి కేశవరెడ్డి ఉన్నాడు, బుక్కరా సముద్రం రామలింగారెడ్డి ఉన్నాడు, మరి నార్పల నరసాన వీళ్ళంతా మాదిగల. ఏం మాట్లాడుతున్నావు? రాజ్యాంగంలో ఎస్సీ నియోజకవర్గంలో మండలాల్లో రాజ్యాంగంలో ఏమన్నా ఓసీలో ఇన్ఛార్జ్గా ఉండకూడదని రాసిందా? రొంత మీరు 6 మండలాలు ఇన్ఛార్జీలు రెడ్లు ఉండకూడదు అన్నప్పుడు టూ మ్యాన్ కమిటీ రద్దు చేయాలా? మరి ఈరోజు ఎంతోమంది నాయకులు, ప్రజా సంఘ నాయకులు టూ మ్యాన్ కమిటీ రద్దు చేయాలని ఉద్యమాలు చేస్తే మరి ఈరోజు అదే ఉద్యమం చేసిన నాయకులు పక్కన పెట్టేసి వేరే వ్యక్తులను మరి వచ్చేసి ఈ తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి ఆ టూ మ్యాన్ కమిటీ సభ్యుల కాళ్ళ దగ్గరికే వెళ్ళినారే. మరి దాన్ని ఎందుకు గమనించలేకపోతున్నారు? దీన్ని కూడా ప్రజలంతా గమనించి మీ అమూల్యమైన ఓటు ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని కోరుతున్నాం. మరి ముఖ్యంగా చెప్తున్నాం, మన నాయకుడు ఆలూరు సాంబశివారెడ్డి గారు నీతికి నిజాయితీకి మారుపేరు. మరి ఒక నీతికి నిజాయితీకి రూపం ఏది విధంగా ఉందంటే మన ఆలూరు సాంబశివారెడ్డి గారు అని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. దయచేసి అందరూ గుర్తించుకోండి. మన ఎమ్మెల్యే అభ్యర్థి వీరాంజనేయులు గారికి మీ అమూల్యమైన ఓటు వేసి గెలిపించాలని వేడుకుంటున్నాం.